ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా సింగనమల నియోజకవర్గంలో గురుకుల పాఠశాలలో ఈరో ఈరోజు కొర్రపాడు గురుకుల పాఠశాలలో టీచర్స్ డే సందర్భంగా ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య వాటర్ సమస్య మీద గతంలో పిల్లలు మన దృష్టికి తీసుకొస్తే మేనేజ్మెంట్ కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే ఒక్క మాటగా మన ఎంపీ గారిని ఇక్కడ ఉన్నటువంటి సమస్యని తెలియచేస్తే ఒక్క రోజులో స్పందించి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి స్కూ స్కూల్కి ఐదు లక్షల రూపాయలతో ఈరోజు పిల్లలకి వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేసి దీన్ని ప్రారంభించడానికి ఇంతకంటే మంచి రోజు ఉండదు అని ఈరోజు టీచర్స్ డే సందర్భంగా ఈరోజు ఆ వాటర్ ప్లాంట్ని మనము ప్రారంభించి పిల్లలకు సురక్షితమైన మంచినీటిని అందించే కార్యక్రమానికి ఈరోజు ముందుకు వచ్చాము. అలాగే పిల్లల చేత మొక్కలు నాటించి ఈరోజు ఉపాధ్యాయులు మనకు పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల విద్యా నైపుణ్యం కోసము ఎంత కృషి చేస్తున్నారో ఈరోజు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసే దినంగా, ఒక స్ఫూర్తి దినంగా ఈరోజు భావించి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు పాఠశాలలో మనము నిర్వర్తించుకున్నాము. చాలా సమస్యలు మన పాఠశాలలో ఉన్నటువంటి పరిస్థితిని మనం గతంలో చూసాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు, మన మంత్రివర్యులు లోకేష్ అన్న గారు విద్యలో పెను మార్పులు తీసుకొస్తూ ఈరోజు పిల్లల భవిష్యత్తుని మొట్టమొదటిగా స్థానంలో పెట్టి ఈరోజు స్కూల్స్లో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కి మంచి ఫెసిలిటీస్ అందించాలి, పిల్లలు మంచి విద్యను అభ్యసించాలంటే వారి చుట్టూ పరిసరాలు బాగుండాలనే ఆలోచనతో ఈరోజు పాఠశాలలకు అదనపు నిధులు కేటాయించి ఈరోజు పిల్లలకి మంచి విద్యను అభ్యసించే పరిస్థితిని తీసుకొస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా ఈరోజు పిల్లల భవిష్యత్తు కోసము స్కూల్స్లో కూడా ఎంత చిత్తశుద్ధితో ఈరోజు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా వాళ్ళు అందిపుచ్చుకోవడం చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తల్లికి వందనం తీసుకుంటున్నారు. అలాగే ఇరా డొక్కా సీతమ్మ గారి భోజనం పేరిట ఈరోజు పౌష్టిక ఆహారాన్ని ఈరోజు పిల్లలకు అందించే పరిస్థితిని చూస్తూ ఉన్నారు. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి కిట్ని వాళ్ళు పొందుకొని పొందించుకొని ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్స్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఈరోజు వాళ్ళు చదువుకునే పరిస్థితిని తీసుకొస్తూ ఉన్నారు. సో ఈరోజు టీచర్స్ డే సందర్భంగా టీచర్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే వాళ్ళ పిల్లలను కూడా సైతం పక్కన పెట్టి ఈరోజు ఈ విద్యార్థుల కోసం రోజంతా కూడా వాళ్ళు ఒక మంచి మార్గంలోకి వెళ్ళాలి, మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని, అటు చదువులో కానీ ఇటు స్పోర్ట్స్లో కానీ వాళ్ళు ముందంజలో ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి గర్ల్ చైల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళు ఒక స్ఫూర్తిదాయకంగా, వాళ్ళు ఒక మార్గదర్శులుగా ఉండి ఈరోజు వాళ్ళకి మంచి ర్యాంక్స్ వచ్చే విధంగా కూడా వాళ్ళు విద్యను అందజేస్తూ ఉన్నారు. సో ఈరోజు ఒక స్ఫూర్తి దినంగా టీచర్స్ డే విషెస్ని ప్రతి ఒక్క టీచర్కి కూడా తెలియజేస్తూ ఈరోజు జరిపినటువంటి కార్యక్రమము చాలా చాలా ఆనందంగా ఈరోజు గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ఏవైతే అదనంగా వాళ్ళకి ఫెసిలిటీస్ అవసరంగా ఉన్నాయో అవన్నిటినీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసుకున్నాము. బేసిక్ ఫెసిలిటీస్ నుంచి ఇక్కడ చాలా మంచి ప్రమైసెస్ ఉంది, ఇక్కడ మంచి బిల్డింగ్ ఉంది, ఒక మంచి గ్రౌండ్ కోసము పిల్లలు మనకి అడగడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కూడా మనం ఏర్పాటు చేసే విధంగా కూడా హామీ ఇస్తూ ఉన్నాము. అలాగే పిల్లలు స్పోర్ట్స్లో ఇంకా ముందంజుకు వెళ్ళాలి, ఇంకా రాణించాలని ఆకాంక్షతో ఈరోజు మాకు ఇంట్రెస్ట్ అన్ని కూడా తెలియజేయడంలో వాళ్ళకు ఒక స్పోర్ట్స్ కిట్ని కూడా ఈరోజు మాతా ఫుడ్స్ నుంచి ప్రొపరేటర్ గారు కూడా ఈరోజు మనకి డొనేట్ చేయడానికి ముందుకు రావడము పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఉపాధ్యాయుల తరఫున ఒక ట్రస్ట్ తరఫున కూడా ఇక్కడ పేరెంట్స్ ఒకవేళ హాస్టల్ కాబట్టి పిల్లల కోసము ఇక్కడ వెయిట్ చేసే పరిస్థితి ఉంది, ఎండగైనా వాన అయినా ఇబ్బంది పడే పరిస్థితి ఉందని ఇంట్రెస్టెడ్గా ఒక డొనే డొనేట్ చేస్తూ ఈరోజు దాదాపు ముప్పై లక్షల రూపాయలతో అక్కడ వెయిటింగ్ షెడ్ని కూడా ఏర్పాటు చేయడము మనం చూస్తూ ఉన్నాము. అంటే ఒక చిత్తశుద్ధితో గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటినీ కూడా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు వాళ్ళకి ఫెసిలిటీస్ ఉండాలని ఒక చిత్తశుద్ధితో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష ఒకటే, రానున్న తరం కూడా మన ఫ్యూచర్ అంతా కూడా పిల్లల మంచి భవిష్యత్తును అందించాలి. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మన పిల్లలందరూ కూడా ప్రతి దేశంలోనూ కూడా వాళ్ళు ఉండి మంచిని మంచి మార్గంలో వెళ్ళాలి, ఉన్నత స్థాయిలో వెళ్ళాలనే ఆకాంక్షతో చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను కూడా మనము ఈరోజు ఇంట్రెస్టెడ్గా చూసి వాళ్ళని డెవలప్ చేసే విధంగా కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున టీచర్స్ డే విషెస్ తెలియజేస్తున్నామండి. Thank you.